ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళకి జాతక రీత్యా అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతుల్ని బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి కర్కాటక రాశి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసమున అదృష్టము, జీవితము, యోగం, చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు మీకు చేతికాడకొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటుంటారో ఆ కార్యక్రమం మీకు చేతికాడకొచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి నీ జాతక యోగంలో ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని సంఘటనలు కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో విదేశాల ప్రయాణం ఎక్కువగా కనబడుతుంది. అంటే బయట దేశాలు, బయట దేశాలలో వెళ్ళి చదువు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ అభివృద్ధిగా రావాల్సిన కళ అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఒక అదృష్ట లక్కు అనేది ఈ నెలలో ఎదురొచ్చే మార్గం దగ్గరకు వచ్చేసింది. ఒక స్త్రీ నుంచి ఇలా జాతకము తిరగబోతుంది. ఒక జాతక యోగాన్ని పెట్టి చూస్తే ఒక స్త్రీ వల్ల ఇలా జాతక చక్రమే తిరిగిపోతుంది. ఆ స్త్రీ వల్ల వీళ్ళకి అనుకున్న స్థా స్థానానికి వెళ్తారు, అనుకున్న ఉద్యోగాన్ని పూర్తి చేస్తారు, అనుకున్న లక్షణాలు వీళ్ళకి జయప్రదంగా అవుతాయి, అనుకున్న డబ్బు పరంగా ఎలాంటి కొరవ అనేది ఉండదు. డబ్బు పరంగా వీళ్ళు ఏ విధంగా ఊహించుకుంటారో ఆ విధంగా వాళ్ళకి ఆ స్థాయికి రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక యోగాన్ని నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్టం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి అతి జాగ్రత్తలు వీళ్ళు కొన్ని పాటించాలి. మరి అవి పాటించుకోకుండా ఏం పర్వాలేదులేని కొంచెం మూర్ఖంగా పోయి పోయినట్టుగైతే దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన చికాకులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు మీకు కనబడుతుంది. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అన్నదమ్ముల నుంచి, అక్క చెల్లెల నుంచి, బంధుమిత్రుల నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మధ్యలో అనుకోకుండా వచ్చి అడ్డంగా పడిపోతారు. ఎవరో మీకు పెద్దవాళ్ళ తరపు నుంచి వచ్చిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ తరపు నుంచి అమ్మా నాన్న అమ్మా నాన్న దగ్గర నుంచి రావాల్సిన కొన్ని భూములు కానీ, కొంచెం నీ భార్య తరపు నుంచి కానీ, అన్నదమ్ముల తరపు నుంచి కానీ రావాల్సినవి అవి మీకు చేయి రానికోకుండా మధ్యలో వచ్చి అడ్డుపడిపోతుంటారు. అలాంటప్పుడు మీరు కొంత జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఉన్నట్టుగైతే దానివల్ల మీకు లేనిపోయిన సమస్య మీకు ఎదురొచ్చే మార్గాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా ఎరుపు వస్తువులు కానీ, తర్వాత పార్ట్నర్షిప్లో కూడా ముగ్గురు కలిసి పార్ట్నర్స్ చేయటం కానీ, బిజినెస్ ముగ్గురు కలిసి చేస్తే దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, లేనిపోయిన సమస్యలు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా మీ జాతకాన్ని బట్టి కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి పోయినా లేనిపోయిన సమస్యలు మీకు కొంత ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించినట్టుగైతే మీ జీవితాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి, మరి మీకు ఎన్ని రోజులు మీరు సంపాదించిన లక్ష్మి కూడా మీ చేతికి నిలబడుకోకుండా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, మరి ప్రజలలో ప్రజాదిష్టి రావటం, ఆ నరదిష్టి వలన మీకు అనుకున్న పనులు చెట్టు కాకోకుండా ఉండటం, హెల్ప్ చేస్తానని చెప్పటం, చెప్పిన వాళ్ళు మీకు ఆ టయానికి హెల్ప్ చేయకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్ళు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ ఒత్తిళ్ళు వల్ల ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని మీకు కరెక్ట్గా చెట్టు కాకోకుండా అయిపోతుంది. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, మరి మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద స్థాయిగా ఎదిగిపోయిన వాళ్ళు కూడా మీకు సాయం చేస్తాను చేస్తాను అంటున్నారే కానీ ఎవరూ సాకారం చేయటం లేదు. మరి దానివల్ల ఎందుకు జరుగుతుంది ఇలాగా? మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే కాలసర్ప దోషం అనేది ఎక్కువగా కనబడుతుంది. తర్వాత నాగదోషం కూడా ఒకటి కనబడుతుంది. దానివల్ల వీళ్ళకి కళ్యాణాలు కానీ, సంతానంలో కానీ, చేయాల్సిన పనిలో కానీ చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి ఇలాంటి దోషాలకి శాంతం కావాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మీ సమస్యకి కారణం ఏమిటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. సింహరాశి సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం, ఈ ఫిబ్రవరి మాసమున ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎలా నడుస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు. ఓం నమః శివాయ. సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిన్న వయసు నుంచి వాళ్ళకి ఎక్కడ పోయినా కూడా భగవంతుడిచ్చిన వరప్రసాదం ఏమిట్రా అంటే ఏదైనా మాట దాగదేళ్ళకి యథార్థంగా మాట్లాడుతుంటారు. కానీ విద్య పరంగా చూసుకుంటే చాలా పెద్ద విద్యగా ఉంటుంది. మరి ఆ విద్యని కంప్లీట్ చేసే లోపల ఏదో కొన్ని సమస్యలు కొన్ని డిస్టర్మెంట్ అవుతుంటాయి. ఆ డిస్టర్మెంట్ వల్ల వీళ్ళు చేయాల్సిన విద్య బ్రేక్ కావటం, చేసే ఉద్యోగంలో బ్రేక్ కావటం, వ్యవసాయంలో కొంచెం బ్రేక్ కావటం, స్త్రీ విషయంలో బ్రేక్ కావటం, ప్రేమించిన స్త్రీ దూరం కావటం, వీళ్ళు ఏ ప్రే ఏది ప్రేమించినా కూడా వీళ్ళకి సక్సెస్ కాకోకుండా పోవటం, ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఇలా సింహరాశిలో మెయిన్గా ప్రేమ విషయంలో వచ్చేసి వీళ్ళకి చాలా కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. మరి వీళ్ళు ఏ విధంగా ప్రేమించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా అయిపోతుంటుంది. ప్రేమ అంటే నాలుగు సార్లు సినిమాలకు వెళ్ళి నాలుగు సార్లు పార్కింగ్ చుట్టూ తిరిగి వచ్చినంత మాత్రంలో ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటి మనిషిలో ఉండాల్సిన ఒక మనశ్శాంతిని, వాళ్ళ మైండ్లో ఉండాల్సిన ఒక ఆలోచనని తెలుసుకోవటమే ఒక ప్రేమ. మన మనసులో ఉండాల్సిన విధానం ఎదుటి మనసు తెలుసుకోవాలి. ఎదుటి మనసులో నుంచి తెలుసుకోవాల్సిన ఆలోచన మనం తెలుసుకుంటేనే ఒక అండర్స్టాండింగ్ అవుతుంది. మరి ఆ అండర్స్టాండింగ్ మీకు ఉండాలి అంటే మరి మీరు ఏదో విధంగా మీరు ఆలోచించి ప్రేమించేసాంలే అయిపోయిందిలే అనుకొని ఓకే చెప్పేసిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత వాళ్ళు విశ్వరూపాన్ని చూపిస్తుంటారు. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ వాళ్ళు ఫస్ట్లో ఉన్న విధానం మారిపోతారు. మీ మీద ఉన్న ప్రేమ పోతుంది. మళ్ళీ మీ మీద లేనిపోయిన ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. నువ్వు అది చేసావు, ఇది చేసావు, అది చేసావు, ఇది చేసావు అని మీ మీద లేనిపోయిన కొన్ని రీమార్కులు కొన్ని వస్తుంటాయి. లేనిపోయిన కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి మీరు ప్రేమించేటప్పుడే కొద్దిగా లేట్ అయినా కూడా లేటెస్ట్గా మీరు ఆలోచన చేయాలి. కానీ ఏదో మనకు వచ్చిందే, మనకి స్త్రీ కలిసింది ఒకే చెప్పేశాము అన్నట్టుగా ఉన్నట్టుగైతే దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. మరి అబ్బాయి మనకి ఎదురయ్యాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు అని మీరు మోసపోయారనుకోండి, దానివల్ల జీవితాంతం మీరు బాధపడాల్సి వస్తుంది. మీరు చేసే దాన్ని కొద్దిగా పొడుగ్గా పెంచినట్టుగైతే ఆ కొద్దిగా దూరంలోనే వాడి మనసులో ఉన్న విషయం అనేది అర్థమైపోతుంది. స్త్రీ స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఆమె మనసులో ఉన్న భావ్యము, ఆమె మనసులో ఉన్న ఆలోచన, మా అబ్బాయికిలో ఉండాల్సిన మనస్తత్వం, వాడి మనస్తత్వం ఏమిటా అనేది కొద్దిగా బారుగా చేసినట్టుగైతే వాళ్ళ మైండ్లో ఉండాల్సిన బయటపడిపోతుంది. దాన్ని మీరు గ్రహించుకొని ప్రేమించుకుంటే మీ జీవితాంతం మీ లైఫ్ లాంగ్ వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదులే అనుకొని దొరికిందే చాలే అని అనుకునేట్టుగైతే దానివల్ల మీరు జీవితాంతం బాధపడాల్సిన టయాలు అనేది కొన్ని కనబడుతున్నాయి. మరి సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కోపంగా మాట్లాడుతుంటారు, కానీ మనస్తత్వం వరకు అనేది చాలా సున్నితమైన మనస్తత్వం. ఏదైనా యథార్థంగా మాట్లాడతాం, ముఖం ముంగల మాట్లాడతారు, ఏది కానీ ఏ విషయమైనా కానీ ఓపెన్గా చెప్పే మనస్తత్వం. కాబట్టి మూడు గ్రహాలు వీళ్ళ మీద ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ గ్రహాలకి వీళ్ళు శాంతం చేసుకోవాలి. మరి వీళ్ళు శాంతం చేసుకోవాలి అంటే మరి వీళ్ళకి లక్ష్మీ గడియలు అనేది అంత పెద్దగా నిలబడతలేదు. లక్ష్మీ గడియలు అనేది వస్తున్నాయి, పోతున్నాయి. ఆ లక్ష్మీ గడియలు అనేది వచ్చి పోవటం, వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా వ్యాపార బిజినెస్లో కూడా అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, పెద్దవాళ్ళ తరపు నుంచి రావాల్సిన ఆస్తులు భూములు కానీ దాంట్లో ఎంత రోజులు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా వాళ్ళకి దాంట్లో మంచిగా ప్రతిఫలం లేకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనల వల్ల ఎన్నో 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 సమస్యలతో సతమతం అయిపోతున్నారు. అలాగ మీరు సతమతం అవుతున్నారు కాబట్టి ఆలోచించండి. ఏ కార్యక్రమం చేసే ముందు ఆలోచించి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. మరి మీరు చేయాల్సింది శ్రీ కనకదుర్గ శ్రీ లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజాబలం చేసినట్టుగైతే మీకు అంత మనశ్శాంతి అనేది కలుగుతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా, ఏ ఏ పూజలు చేసినా మీకు ఫలించుకోకుండా, ఏ గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ వ్రతాలు చేసినా, ఏ హోమాలు చేసినా మీకు ఏది ఫలించుకోకుండా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి nine three triple nine triple two five four ఈ నెంబర్కి మాకు ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీకున్న సమస్యని బట్టి ఎలాగ నడుస్తుంది, ఎలాగ నడవబోతుంది అనేది కూడా జాతక చక్ర గణితం వేసి నేను అన్ని చూసి మీకు అన్ని విషయాలు చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.